ఈ ప్రకాశ్రావు విశ్లేషకుడు ఈయన కేసీఆర్కు చుట్టం. ఇక నేను ఎప్పుడు యూట్యూబ్లలో చూస్తూనే ఉంటాం, కేసీఆర్ది భజన కొడుతుంటాడు. విన్నారా? ఇగో ఆయన మాటలు నిన్ను చెప్తా.
జూబ్లీహిల్స్ లో ఉన్న బస్తీలలో ఉన్న ఇండ్లు అన్నిటికీ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ కింద పట్టాలు ఇచ్చింది కేసీఆర్.
ఆ, ఆ,
అవి కన్సిడర్ చేయకుండా చెరువులో ఉన్నాయని కూలగొడుతున్నది రేవంత్ రెడ్డి.
ఆ. మిత్రులారా,
ఇప్పుడు నేను కాంగ్రెస్
చెరువులలో ఇండ్లు కట్టుకోమని పట్టాలు ఇచ్చిండు అని చెప్తున్నాడు కేసీఆర్. మళ్ళీ వాన పడితే చెరువులో జమ్మేటివి ఇవాళ అందరి ఇళ్ళకి జరుగుతున్నాయి కదా, మళ్ళీ దాన్ని ఏమంటావు? చెరువులు కబ్జాలు పెడితే నాళల మీద ఇల్లు కట్టించేస్తే మళ్ళీ ఇప్పుడు ఎట్లా మళ్ళీ అందరి ఇళ్ళలో నీళ్ళు జరుగుతున్నాయి కదా, మరి దాని గురించి చెప్పు. ఇగో ఇంకోటి ఏం చెప్తాడు దీని ఇంటా మరి.
మాట్లాడన్నా, బీఆర్ఎస్కి మాట్లాడన్నా. రెండోది, ఎంతో కొంత లాస్ట్ టెన్ ఇయర్స్ లో కొంత మేలు జరిగింది.
చెప్పు.
ఈ షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేదా ఇట్లాంటివన్నీ కూడా.
ఆహా,
అవి డిమాండ్ చేయడంలో కాంగ్రెస్ రెండు సంవత్సరాలు ఇయ్యనందుకు నేను ఎట్లా కాంగ్రెస్ అప్రిషియేట్ చేస్తా?
శబాష్. ఇను అయ్యా, ఈయన అవి డిమాండ్ చేసే ఇయ్యనందుకు కాంగ్రెస్ ఎట్లా తారీఖు చేయాలంటున్నాడు.
మూసి
అంటే ఆడు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ఏమో కేసీఆర్ బీఆర్ఎస్ దెంకపోయింది. ఇప్పుడు మళ్ళీ మేము అలాగే ఎనిమిదింటికి పదహారు పదహారు లక్షల కోట్లు అప్పు చేయాలన్నా? అరే మీకు జర్రనన్నా సిగ్గుండాలి, మీరు చేసిన అప్పులు మేము కడుతున్నాము. ఈయనంటే ఇంకా అదేమా పథకం ఇదేమా అని మాట మాట్లాడుతున్నావు నువ్వు. నీ సంగతి అందరు తెలుసు, నువ్వు కేసీఆర్ చుట్టం, నువ్వు ఎప్పుడు కేసీఆర్ భజన కొడుతూనే ఉంటావు. ఇక ఇంకా ఇంటవరికి ఆయన ఏమేమంటున్నాడు చెప్పయ్యా.
ఆడలేదు చూడలేదు, అందరినీ ఖాళీ చేయించేసి ఎక్కడికో పంపించేసిండు. ఏం తొందర వచ్చింది?
ఆహా,
అది కేసీఆర్ ఎందుకు చేయలేకపోయాడు? ఆ ప్లాన్ కేసీఆర్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి వాళ్ళ ఏదైతే మూసీకి ఒక హద్దులను నిర్ణయించింది ఎవరు?
మిత్రులారా వింటున్నారు కదా, మూసీ నదిది సుధీర్ కొమ్ సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే చైర్మన్ దానికి. అంతకుముందు ప్రేమ్ సింగ్ రాథోడ్ చైర్మన్ దేనికి? మూసీ నదికు. మళ్ళీ మీరు ఆరేళ్ళు ఏం బీకురు వీళ్ళు, నాకు అది చెప్పు. మీరేమన్నా డెవలప్ చేసి ఆ మూసీ నది గురించి చేస్తామని గెలిగిస్తామని ఉత్తగా చైర్మన్లు వేసిర్రు, జీతాలు పాడు చేసిర్రు. చెప్పురు మళ్ళీ మీరు ఏం చేసిర్రు దానికి? ఏమనంటే కేసీఆర్ది ప్లాన్ అంట. ఇక దోసుకునే ప్లాన్లు అన్నీ చూస్తే మా కాళేశ్వరం దోసుకునే చూస్తే, ఈ కార్ రేస్లో చూసుకుంటేమి, ఫోన్ ట్యాపింగ్ కేసులో చూసుకుంటేమి, అన్నీ చూసుకుంటేమి. ప్రకాష్ అన్న, నువ్వు కేసీఆర్ భజన కొట్టుడు బంద్ చేయి, అందరికీ తెలుసు నువ్వు కేసీఆర్ చుట్టమని. విన్నావా?